ఈ మహాశివరాత్రి పర్వదినాన అత్యంత అద్భుతమైనటువంటి ఒక నోము గురించి మనం చర్చించుకుందాం. అదే చిత్రగుప్తుడి నోము. మనుషులు తెల్లవారు లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు అనేక పాపాలు చేస్తూ ఉంటారు కదా. ఈ పాపాలు ఎవరు చూడరు అనుకుంటారు, కానీ ఇదంతా భ్రమ. మనలోనే ఓ ప్రాణి దాగి ఉంది. ఆ ప్రాణిని సృష్టించింది సృష్టికర్త బ్రహ్మ. మనం చేసే ప్రతి పాపపు పనికి లెక్క కట్టి చిట్టా తయారు చేస్తుంది. ఆ ప్రాణి పేరే చిత్రగుప్త అని గరుడ పురాణం చెప్తుంది. స్త్రీలు ఏ నోములు నోచాలన్నా ఆ నోము ఫలితం రావాలంటే ముందుగా మొట్టమొదటిసారిగా తొలిసారిగా స్త్రీలు చిత్రగుప్తుడి నోము నోచుకోవాలి. ఏ కులం వారైనా సరే ఈ చిత్రగుప్తుడి నోము నోచుకుని ఏ నోమైనా నోస్తేనే ఫలితం ఉంటుంది. అయితే ఈ నోముని రథసప్తమి నాడు కానీ మహాశివరాత్రి అంటే నేటి రోజున కానీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ప్రతిరోజు కథ చదివి అక్షింతలు వేసుకోవాలి. దీని ఉద్యాపన ఏంటి? కట్టుకట్టని గంప, దాంట్లోకి వడ్లు. వడ్లు ఎన్ని? ఐదు కొంచాలు వడ్లు. ఎడ్లు తొక్కకూడదు ఆ వడ్లుని. ఒక గుమ్మడి పండు, అలాగే ఐదు మూరల పట్టుబట్ట మడతపెట్టి పరిచి దాని మీద అడ్డెడు తవ్వెడు బియ్యం పోసి, ఒక గుమ్మడి పండుకి ఎడాపెడ వెండి ఆకు బంగారపు గంటము ఉంచి గుమ్మడి పండు మీద దక్షిణ తాంబూలాలు ఇచ్చి మన అన్నగారికి కానీ తమ్ముడు గారికి కానీ, ఇక అన్నదమ్ములు లేరనుకోండి గ్రామకరణానికి కానీ మనం ఇది ఉద్యాపన చేసుకోవాలి. అయితే ఈ ఉద్యాపన ఎప్పుడు చేసుకోవాలి? యమద్వితీయ అని చెప్పి దీపావళి అమావాస్య గడిచిన రెండవ రోజున భగినీ హస్త భోజనం రోజున మన అన్నదమ్ముడిని పిలిచి వారిని కూర్చోబెట్టి ఆ రోజు మనం ఉపవాసం ఉండి వారికి బంగారు పెన్ను, కట్టుకట్టని గంప, అలాగే వడ్లు, ఈ గుమ్మడి పండు, పంచాజామారు, ఒక పుస్తకం, మామూలు పెన్ను, అలాగే వెండి రేకు, బంగారు పెన్ను, దాంతో అత్తం కొట్టని అరటిపళ్ళు అరటిపళ్ళు మళ్ళీ దాని మీదే వాటి మీద అడ్డెడు తవ్వెడు బియ్యం కూడా పోసి దానం ఇచ్చేసేసి, ఓ చిత్రగుప్త ఓ చిత్రగుప్త, మనసు అనే ఈ చిత్తాన్ని చిత్ ఏకాగ్రత ఉండేలాగా చేసి మా చిత్తములో కలిగేటటువంటి చిత్ర విచిత్రమైన పరిస్థితులను అదుపులోకి తీసుకొచ్చి ధర్మం వైపుగా నడిచేలా చేయి స్వామి అని చెప్పి ఆయనకి దండం పెడితే వెంటనే ఆయన అనుకుంటాడట, ఇది యమధర్మల యమధర్మరాజు వారిని నన్ను సేవించాకే మిగిలిన నోములన్నీ పట్టిందని మన నోముల ఖాతాను కూడా అప్పుడు పాత నోములు చేసిన వాటిని కూడా వాటిని లెక్క పెడతాడట. అందువల్ల హిందూ పురాణాల ప్రకారం హిందువైన ప్రతి ఒక్క వనిత కూడా నోచుకోవలసిన నోము ఈ చిత్రగుప్తుడి నోము అన్నమాట.
ఈ చిత్రగుప్తుడిని నోమి నోచేటప్పుడు పూజ ఇలా చేయాలా అలా చేయాలా ఎటువంటి మీమాంసలు ఏమీ లేవు. భక్తి ప్రధానం. దీపారాధన చేసి దీపంలోకి చిత్రగుప్తుల వారిని ఆహ్వానించి మనం ఆయనకి నోము అప్పచెపుతున్నట్లుగా పూజ చేసుకోవాలి. ఓం చిత్రాయ నమః, ఓం చిత్రగుప్తాయ నమః, ఓం యమధర్మరాజనే నమః అని చెప్పి మూడు మంత్రాలు చేసుకుంటూ చిత్రగుప్తుల వారికి ఈ నోము పట్టాను స్వామి అని దండం పెట్టి ఒక కొబ్బరికాయను కొట్టి స్వామికి సమర్పించాలి శివరాత్రి రోజున. లేదా రథసప్తమి, ముందుగా రథసప్తమి వస్తుంది కాబట్టి రథసప్తమి రోజున కానీ శివరాత్రి రోజున కానీ నోము పట్టుకుని దీన్ని యమద్వితీయ అంటే దీపావళి అమావాస్య తర్వాత వచ్చే భగినీ హస్తభోజనం రోజున మన అన్నదమ్ముడికి తీర్చుకోవాలి. ఇందులో ఇక ఎటువంటి సందేహాలు ఉండక్కర్లేదు. ఈ చెప్పినవి చెప్పినట్టుగా పాటిస్తే కనుక ఆ చిత్రగుప్తుల వారి అనుగ్రహం కలిగి సకల అష్టైశ్వర్యాలతో తొలతూగి మోక్షాన్ని సాధిస్తారు.